ఫేస్ ఏంటి అలా అయిపోయింది అనుకోవచ్చు, ఎలర్జీ అండి, ఎలర్జిక్ రియాక్షన్, ఎనఫిలాక్సిస్ అంటాం అన్నమాట. మోస్ట్ కామన్గా సీ ఫుడ్కి అనేది ఎలర్జీ ఉంటుందన్నమాట. సో వెంటనే ఏవైనా ఇలా ఎలర్జీస్ ఏవైనా ఉన్నాయి అంటే ఆ ఫుడ్ మానేయడం చాలా వరకు బెటరు. ఇది ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు అంటే చాలా ఒక్కొక్క టెస్ట్స్ ఉంటాయి, లైక్ స్కిన్ ప్రిక్ టెస్ట్ అయినా ఆర్ ప్యాచ్ టెస్ట్ అయినా ఆర్ బ్లడ్లో ఉన్న బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా మీకు ఇలాంటివి పడట్లేదు అని కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. అవి చేయించుకోవచ్చు. ఒక అనేది దీంట్లో ఏమవుతుందంటే మనం తింటున్న ఫుడ్ మన బాడీని రాంగ్గా తీసుకొని హిస్టమిన్ అనే కెమికల్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ హిస్టమిన్ వల్లే ఇష్యూస్ అంతా. దీనివల్ల ఏంటంటే వాంతులు అయిపోవచ్చు, ఊపిరి తీసుకోవడం కష్టం రావచ్చు, ఫేస్ ఇలాగా వాచిపోవచ్చు. అండ్ ఇంకోటి హీవ్స్, హీవ్స్ అంటే మొత్తం ఎలర్జీస్, ర్యాషెస్ అంతా ఒళ్ళు మీద వచ్చేయచ్చు అన్నమాట. సో వెంటనే ఇలాంటి మెడికేషన్ అనేది ఉంచుకోవాలి. ఎపినెఫ్రిన్ అనేది ఎప్పుడు టూ డోసెస్ ఉంచుకోవాలి ఎవరైనా ఎలర్జీ, సివియర్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి. ఇది ఎమర్జెన్సీ కండిషన్ అండి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి.